పీపీపీ అనేది ప్రజలని ప్రభుత్వాన్ని భాగస్వామ్యం చేస్తే ప్రజలకు కూడా సంబంధిత బాధ్యతలు పెరుగుతాయి, అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతారు. ఎప్పటికప్పుడు ఏమి జరుగుతుంది అనేది పూర్తిగా వాళ్ళకి అవగాహన ఉంటది. అందువల్ల పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఖచ్చితంగా కావాలా. అభివృద్ధి చెందినటువంటి దేశాలు అదే కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుద్ది పీపీపీ ద్వారా అనేది మనకు అర్థమవుతుంది.
అంటే పీపీపీ విధానం అసలు కరెక్ట్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పడానికి ఈ పంతొమ్మిది మాసాల కారణమే మనకి తెలుస్తుంది. అందుకని పేద వర్గాలకి తోపుడు బళ్ళు ఇవ్వాలన్నా, ఇస్త్రీ బళ్ళు ఇవ్వాలన్నా, ఒక రోడ్డు అభివృద్ధి చేయాలన్నా, ఉదాహరణకి ఒక కాలనీ ఉంది, ఆ కాలనీలో రోడ్డు వేయాలంటే ప్రభుత్వ పరంగానే, కార్పొరేషన్ పరంగానే, పంచాయతీ ప్రకారం ఇది కానీ చాలా ఇబ్బందులకు గురై సంవత్సరాల తరబడి అలా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం కొంతమంది సహకరిస్తుంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం కూడా దానిలో భాగస్వామి అయ్యి అక్కడ రోడ్లు వేసుకున్న పరిస్థితి ఉంది, నీటి కుళాయిలు పెట్టుకున్న పరిస్థితి ఉంది, అభివృద్ధిలో భాగస్వామి అవుతారు. వాళ్ళు కూడా బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా స్థానిక అభివృద్ధికి వాళ్ళు కూడా ముందుకు సాగుతున్నారు.
అంటే హైకోర్టు కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కానీ పీపీ విధానం కరెక్టే అది ఇదని మేము చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీపీ విధానంలో కట్టిన మెడికల్ కాలేజీలు మేము లాగేసుకుంటాము అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉందని చెప్పడానికి మనకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిశీలిస్తే అర్థం. ఒక్క ఛాన్స్ అని చెప్పినటువంటి ఆ మాటని ఆ ప్రజలని ఒకే ఒక అవకాశం ఇస్తే ఉన్నటువంటి రాజధాని కూడా చంపేసి ముందుకు సాగి అరాచకం సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. తిరిగి అభివృద్ధి చేయడానికి పంతొమ్మిది నెలల కాలంలో అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు విదేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను కానీ పారిశ్రామిక సంస్థలను కానీ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాడు. ఈ అభివృద్ధి చేస్తున్న దానికి ఇప్పుడు కోర్టులు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది మంచిది, వారిని ప్రజలను భాగస్వామ్యం చేయడం వల్ల మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు.
ఇప్పుడు వైసీపీ ఎంపీ గురుమూర్తి అనే అతను అప్పుడు రెండు వేల ఇరవై మూడులో పీపీ విధానానికి కరెక్ట్ అని సంతకం పెట్టి, ఇప్పుడేమో వైసీపీ వాళ్ళే పీపీ విధానం కరెక్ట్ కాదు అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ప్రతి పక్షంలో ఉన్నప్పుడు ఏది మంచి జరిగినా గుడ్డెద్దు చేలో పడినట్టు విమర్శించడం అనేది వైసీపీకి పద్దెనిమిది నెలల కాలంలో అలవాటైపోయింది. ఉన్నటువంటి వాస్తవాలు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఎవరన్నా ఎంపీ అది మాజీ ఎమ్మెల్యేలు ఎవరన్నా ప్రజాప్రతినిధులు మాజీలు అంగీకరిస్తే వాళ్ళని వెంటనే చర్య తీసుకునే పరిస్థితి జగన్మోహన్ అరాచక ఆలోచనతో ముందుకు సాగుతుంది. అది మనసులో వారికి మంచి అని తెలిసినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఇబ్బందులకు గురి చేస్తాడని చెప్పి ఆ పార్టీ వాయిస్ ఇవ్వాలి తప్ప గతంలో వాళ్ళే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మంచిదని చెప్పేసి వాళ్ళే అనేక సందర్భాలు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది, అనేక సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది, అనేక నూతన విధానాలు సంస్కరణలు తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. నేడు దాన్ని వ్యతిరేకిస్తున్నారంటే ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కేటను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు రాష్ట్ర ప్రజానీకం మొత్తం చూస్తాను.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే పీపీపీ విధానం వల్ల ప్రైవేట్ వ్యక్తులు దారాదత్తం చేసేస్తున్నారు, మెడికల్ సీట్లు రావు, ఇంకా పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉండదు అది ఇదని మాట్లాడుతున్నారు.
అసలు అవగాహన లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి చెప్పుకుంటానికి మనం సిగ్గుపడవలసినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది ప్రైవేటీకరణ కాదు, ఉంది అది ఇయ్యాల. అభివృద్ధిలో ప్రభుత్వం ఎంత భాగస్వామ్యంతో ప్రైవేట్ వ్యక్తిని కూడా అంతే భాగస్వామ్యం చేసి వాళ్ళ బాధ్యతమైన పౌరులుగా ఆ ప్రాంత అభివృద్ధికి వారి ఇంటిని ఎలా అయితే వాళ్ళు చక్కదిద్దుకుంటున్నారో అలాగే ఆ ప్రాంత అభివృద్ధి, అదే జిల్లా అభివృద్ధి, ఆ నగర అభివృద్ధి, ఆ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తుంది. ఇది మంచి ఆలోచన.